సిద్ధు నానమ్మ కంట తులసి జాబ్ ఐడి కార్డ్ పడగానే సిద్ధు మెల్లిగా జారుకొని ఆ ఐడి కార్డ్ లాక్కొని, అది ఖుషి పాప స్కూల్ ఐడి కార్డ్ నానమ్మ అని అబద్ధం చెప్పి మెల్లిగా జారుకుంటాడు. కానీ ఆ పెద్దావిడకి మనసులో ఏదో ఒక చోట అనుమానం మిగిలిపోవడంతో బసవరాజు భార్యతో, అది ఆ పాప ఖుషి ఐడి కార్డ్ కాదనిపిస్తుంది నాకు, ఇంకేదో ఉంది, సిద్ధు మన దగ్గర ఏదో దాస్తున్నాడు, ఆ ఐడి కార్డ్ని మనం వెతికి పట్టుకుంటే వాడు దాస్తున్న నిజమేంటో తెలిసి ఆ తులసిని మనం ఇంట్లో నుండి గెంటేయొచ్చురా అని బసవరాజుకి ఐడియా చెప్పగానే అలాగే అని అంటూ బసవరాజు భార్య, బామ్మ ముగ్గురు కలిసి తులసి రూమ్ మొత్తం ఇంతకు ముందు చూసిన ఐడి కార్డ్ కోసం వెతుకుతూ ఉంటారు. కిచెన్లో వర్క్ చేస్తున్న తులసికి పైనుండి సౌండ్ వినబడడంతో ఏమైంది అని కంగారుగా పైకి రాబోతూ ఉంటుంది. ఇక తులసి ఐడి కార్డ్ బామ్మ కంట పడుతుందా? వాళ్ళు వెతుకుతున్న విషయం తులసి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.